చందుర్తి మండల కేంద్రంలో జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను గురువారం మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జ్యోతిరావు పూలే చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, cooption సభ్యులు బత్తుల కమలాకర్, రామన్నపేట మాజీ సర్పంచ్ దుమ్ము అంజయ్య, నాయకులు లింగాల మల్లయ్య, మార్త గంగాధర్, రమేష్, రవీందర్ రెడ్డి, మేడిశెట్టి జగన్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం. మీరందరూ ఒకసారి అదే
ఫోటో కూడా కొట్టరా.
మళ్ళా అన్న కనబడుతుంది తృప్తి సాక్షి దండం పెట్టు, వేసి దండం పెట్టు, అటు వేసి దండం పెట్టు.
చందుర్తి మండల కేంద్రంలో జ్యోతిరావు పూలే జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు వందనాలు. మరి ఒక సంఘ సంస్కర్త మహామేధావి జ్యోతిరావు పూలే ఒక ఆయన ఆలోచన విధానం అనేది ప్రతి ఒక్కరు పాటించాలి. జ్యోతిరావు పూలే అంటేనే ఒక బాపూజీగా, గాంధీలాగా అందరూ గుర్తు చేసుకుంటారు, అంబేద్కర్ లాగా గుర్తు చేసుకుంటారు. ఆ మహాన్ భావుడి ఆశయ సాధన కొరకు యువత ముందుకు ఆయన ఆశయాన్ని సాధించాలి. ఆయన ఆలోచన విధానంలో ఆయన వేసిన బాటలో మనం నడిస్తే మన భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఒక బీసీ బిడ్డ ఆ బాట అనేది మనకు ఆయన సూచనమే మనం నడిచే బాట. ఆ బాటలో అందరూ సక్రమంగా నడిచి ఆయన ఆలోచన విధానం ఫాలోఅప్ చేయవలసి.
బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఆశాజ్యోతి ఈరోజు మరి నిమ్న జాతులకు ముందే మరి స్వతంత్ర పూర్వమే చదువు చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు జయంతి చేసుకోవడము, స్మరణ చేయడం అంటే చాలా గొప్ప విషయము. ఈ ఏప్రిల్ నెల మాసం అనేది చాలా గొప్ప మాసము. ఎందుకోసం అంటే 5వ తారీఖు నాడు మరి బాబు జగజీవన్ రామ్ జయంతి, మరి దొడ్డి కొమరయ్య వర్ధంతి, అదేవిధంగా మరి మొన్ననే యుగాది, ఈరోజు రంజాను, మరి 14 తారీఖు కూడా అంబేద్కర్ గారి జయంతి ఉంటది. అంటే ఈ మాసం యొక్క విలువేంటి అంటే ఈ యొక్క ప్రపంచ దేశాలలో పుట్టినటువంటి వ్యక్తులలో ప్రముఖమైన వ్యక్తులు ఏప్రిల్ మాసంలో మరి జన్మించడము, అదేవిధంగా మరి ఈ మాసంలో మరి గొప్ప పండుగలు కూడా రావడము, అదేవిధంగా గొప్ప అంశంగా ఈ నెలను ప్రత్యేకమైనటువంటి నెలగా ప్రభుత్వం గుర్తింపబడినటువంటి ఈ యొక్క నెలను మరి అందరూ కూడా ప్రత్యేకంగా మరి జయంతిని శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను.
మరి వారు ఆ రోజున మరి దేశంలో ఉన్నటువంటి ఎన్నో రకాల రుగ్మతలకు మరి విద్య అనేది ఒక ఆయుధం అని చెప్పేసి మరి అణగారిన వర్గాలకు విద్యను అందిస్తే వారు భవిష్యత్ కాలంలో మరి విద్యావంతులై మరి ఎన్నో రకాల అభివృద్ధి సాధిస్తారనేటువంటి విషయాన్ని గ్రహించి మరి ఈ అట్టడుగు వర్గాల యొక్క అభివృద్ధి కోసం బాటలు వేసినటువంటి ఒక మహనీయుడు. ఈ రోజున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరూ కూడా ఈ రోజున ఇంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి మరి అన్ని రకాల విద్యాబుద్ధులు నేర్చుకొని మరి సమాజం ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ మరి మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నారంటే వారు ఆ రోజున వేసినటువంటి మూలాలే ఈ రోజున ఈ బడుగు బలహీన వర్గాలకు అక్షర జ్ఞానం నేర్పిందని చెప్పి చెప్పక తప్పదు. మరి వారి యొక్క ఆశయ సాధన కోసం రాబోయే కాలంలో కూడా ఇంకా మిగిలిపోయినటువంటి రుగ్మతులను తొలగించడం కోసం ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరూ కూడా ఏకమై మరి ఇంకా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలా వెళ్తేనే మరి ఆ జ్యోతిరావు పూలే గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మండల ప్రజలందరికీ కూడా జ్యోతిరావు పూలే యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తారు.